చేస్తామని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది మేము అదే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక డేట్ లైన్ పెట్టుకొని ఒక మావోస్ట్ అయితే భారతదేశాన్ని చేస్తామన్నా మీరు మరి అదే ఒక డేట్ లైన్ పెట్టుకొని ఈ దేశంలో ఉగ్రవాదులు రాకుండా పాకిస్తాన్ నుంచి చైనా నుంచి బంగ్లాదేశ్ నుంచి ఉగ్రవాదులు రాకుండా ఒక డేట్ లైన్ పెట్టుకొని వాళ్ళను వాళ్ళు రాకుండా ఎందుకు చేస్తలేరు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మీరు ఇదే ఉగ్రవాదులు వస్తున్నారు దేశంలో అద్దెలు జరుగుతున్నాయి ఉగ్రముఖలు జరుగుతున్నాయని చెప్తున్నారని ఒక డేట్ లైన్ పెట్టుకొని మీరు ఎందుకు ఆ ఉగ్రముఖలను కట్టడి చేసేనరు అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆపరేషన్ కర్రగుట్టల పేరుతో కర్రేగుట్టలు కరెగుట్టల పైన ఒక జాతీయ జెండా ఎగిరేసి ఈ పారామిలిటరీ బాలగాలు కర్రేగుట్టలు స్వాధీనం చేసుకునే సంబరాలు చేసుకున్నారు మన పిఓకేనా మీరు స్వా జెండా ఎగరడానికి లేకపోతే చైనా ఆక్రమించుకున్న సిహచింగ్ ప్రదేశం ఈ దేశం మధ్య భారత ఈ దేశంలో ఈ మధ్య భారతదేశంలో ఉన్న కరెగుంటలో స్వాధీనం చేసుకొని అక్కడ జాతీయ జెండా ఎగరేసుకొని మీరు స్వాధీనం చేసుకోవడం అని ఎంత సిగ్గుమాలిన విషయం మీరు స్వాధీనం చేసుకోవాల్సింది పీఓకేను లేదంటే సీఎజి చైనా ఆక్రమించుకున్న ప్రదేశాలను మీరు స్వాధీనం చేసుకొని సంబరం చేసుకోవాల్సింది మధ్య భారతదేశంలో ఉన్న ఉంటున్న భూభాగాలను మీరు జాతీయ జెండా వేసి మీరు సంబరం చేసుకొని ఎంత సిగ్గుచేటు అలాగే అక్కడ మధ్య భారతదేశంలో ఉన్న ఖనిజాలను కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికే అక్కడ ఆదివాసీలకు అండగా ఉంటున్న మావోయిస్ట్ పార్టీలు నిర్మూలించడం కోసం మీరు ఒక ఆపరేషన్ కగార్ను పెట్టి అక్కడ ఆదివాసీలపైన చిత్రహింసలు పెట్టి ఈ మధ్యన చూస్తున్నాం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఆయన చుట్టుపక్కల ఉన్న మిలిటరీ బలగాల నిర్వహి మందిని మీరు హత్య చేసిండ్రు పట్టుకొని హత్య చేసిండ్రు వాళ్ళ ఫోటోలు కూడా మీడియాలో ప్రచురితమైనవి ఒక్కొక్కరిని ఎంత క్రూరంగా హత్య చేసే సభ్యులు అది జరిగింది ఎన్కౌంటర్ ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని మీరు చిత్రహింసలకు గురి చేసి సంబంధించాం వాళ్ళ ఫోటోలు చూస్తుంటే వాళ్ళ ఎముకలు కానీ ముఖాలు కానీ ఒక్కరికి మూతి మీద ఒక్కరికి ముఖంలో పన్ను లేవు ఒకరికి కన్ను సరిగ్గా లేవు ఒకరి ఒకరి ముఖం కూడా సక్కలేదు మొత్తం చిత్రహింసలు పెట్టి వాళ్ళను నానా ఇబ్బందులకు గురి చేసి సంబంధించు ఇక్కడ ఉన్న సుప్రీంకోర్టు సుమోటా దేశంలో ఉన్న అత్యున్నత న్యాయశాఖలో సుప్రీంకోర్టు ఎన్నో కేసులను సుమ తీసుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ఆగడాలకు వ్యతిరేకంగా ఎన్నో ఇచ్చింది ఈ యొక్క మాయిస్టుల పైన హత్యాఖండలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు మీరు సుమోటగా కేసు సుమట కేసులు తీసుకొని ఈ యొక్క ఆపరేషన్ కాగాలకు వ్యతిరేకంగా ఎందుకు తీర్పునిచ్చలేరని మేము విద్యాసంఘాలు అడుగుతున్నాం అలాగే ఒక కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కాగాలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ